అందరికీ నమస్కారం అండి. ఇది పెద్ద రోడ్డే, 33 అడుగుల రోడ్డును ఆనుకొని ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. G+1 independent house. ఇది ఆర్పీ ప్రైజ్ అయితే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అన్నమాట. ఇది కేవలం 35 లక్షల రూపాయలకైతే సేల్కి అయితే వచ్చింది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది తూర్పును దక్షిణం రెండు రోడ్లు ఉన్నటువంటి కార్నర్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ల్యాండ్ అయితే కనుక లేఅవుట్ ల్యాండ్స్ అన్నమాట. ఈ బిల్డింగ్ కూడా పక్కా రిజిస్ట్రేషను. ఆర్పీ ప్రైస్ అయితే కనుక బ్యాంక్ ఆక్షన్లో ఉంది. ఇది ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్లు అయితే ఉందండి. వీళ్ళు ఆక్షన్ అయితే 21 జూన్ అయితే ఉంది. ఈ ఆక్షన్ లోపు మీరు కొనుగోలు చేయాలనుకుంటే కనుక డైరెక్ట్ ఓనర్తో మాట్లాడి చేసుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ అయితే కనుక 50 లక్షలు అయితే చెప్తున్నారండి. 50 లక్షలు చెప్తున్నారు, రేటు మాట్లాడుకోవచ్చు. ఇది లొకేషన్ వచ్చి సింగ్నగర్ అండి. నేను గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే కింద టైటిల్ కింద ఇస్తాను. బ్లూ లింక్ ఉంటుంది, టచ్ చేసి మీరు చూడవచ్చు. ఈ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది బ్యాంక్ ద్వారా కొనాలి అనుకుంటే కనుక 35 lakhs అయితే ఆర్పీ ప్రైస్ పెట్టారండి. వేలంలో పార్టిసిపేట్ చేస్తే ఎంతవరకు పోతుంది అనేది తెలుస్తుంది. ఇది వెబ్సైట్లో అయితే మనం ఆన్లైన్లో ఆక్షన్ అయితే చేస్తారు. 21వ తారీఖు జూన్ వరకు టైం అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. డైరెక్ట్ ఓనర్ ద్వారా కొనాలి అనుకున్నట్లయితే కనుక డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకొని ఒక అమౌంట్ అయితే మనం ఫిక్స్ చేసుకుంటే కనుక బ్యాంకు కట్టాల్సిన డబ్బులన్నీ కట్టేసి రిజిస్ట్రేషన్ అయితే డైరెక్ట్ ఓనర్ ద్వారా చేయించుకోవచ్చు. విజయవాడ సింగ్నగర్ అండి, లెనిన్ సెంటరు లొకేషన్లో 66.5 గజాలు ఇది మొత్తం. ఆర్పీ ప్రైజ్ అయితే 35 లక్షలు చెప్తున్నారు. డైరెక్ట్ ఓనర్ అయితే కనుక 50 లక్షలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, వీళ్ళు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి బిల్డింగ్ అన్నమాట. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయండి. బ్యాంక్ ద్వారా అయినా సరే మీరు కొనుగోలు చేయొచ్చు. 21వ తారీఖు ఆక్షన్ డేట్ అయితే ఉంటుంది. ఆ రోజులోపు మీరు బ్యాంకును సంప్రదించినట్లయితే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Suresh Naidu, NSN properties, Vijayawada, Guntur. Bank auction properties, direct bank name, property address, agency phone number కూడా డైరెక్ట్గా మీకు చెప్తానండి వీడియోలో. ప్రతిరోజు కూడా 10 ప్రాపర్టీస్ మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ప్రతిరోజు కూడా గుంటూరు, విజయవాడ కొత్తగా వచ్చిన లిస్ట్ చెప్తాను. అసలు ఈ ప్రాపర్టీస్ కొనొచ్చా లేదా అనేది వీడియో చివరిలో అయితే చెప్తాను, అది కూడా చూడండి.
ఈ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేసే ముందు మనం చూడవలసిన డీటెయిల్స్ అయితే చెప్తానండి. లీగల్ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేపించుకోవాలి. కోర్టు కేసుల గురించి కూడా ప్రాపర్టీ చుట్టుపక్కల అయితే మనం అయితే ఎంక్వైరీ చేయవలసి ఉంటుంది. అలాగే ప్రాపర్టీ ఓనరు బ్యాంక్ ఇచ్చిన టైంలోపు ఎందుకు అమ్ముకోలేకపోయాడు అనేది, మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ ఏమన్నా అమౌంట్ లోన్ తీసుకున్నాడా అనేది కూడా మనం చూసుకోవాలి. మనం కొనుగోలు చేసినప్పుడు మొత్తం వైట్ అమౌంట్ అయితే ఇవ్వాలి. సుమారుగా ఒక 50 లక్షలు పెట్టి మనం ప్రాపర్టీ కొంటే 50 లక్షలు కూడా మనం వైట్ అమౌంట్ అయితే ఇవ్వాలి. ఆ అమౌంట్ కూడా మనం IT రిటర్న్స్కి చూపించుకోవాల్సి ఉంటుంది. ఇది వడ్డీ కూడా ఎంత పడుతుందంటే మనకి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ వడ్డీ వచ్చేసి 12% వరకు కూడా పడుతుందండి. వెంటనే అదే బ్యాంకులో అయితే లోన్ అయితే ఎవరు వేరే బ్యాంకులో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఇదివరకు లాగా గంట కొట్టి బ్యాంకులు అయితే ఆక్షన్ అయితే పెట్టట్లేదండి. ప్రైవేట్ ఏజెన్సీస్కి అయితే ఇచ్చారు. ప్రైవేట్ ఏజెన్సీస్ వాళ్ళే ఆన్లైన్లో అయితే ఈ ఆక్షన్ అయితే చేస్తూ ఉంటారు. మనం వెబ్సైట్లో లాగిన్ అయ్యి మనం ప్రాపర్టీ అయితే కొనుగోలు చేయాలి. ఈ ప్రాపర్టీ కొన్న తర్వాత మనం వేరే వాళ్ళకి అమ్మాలి అంటే కనుక కొనుక్కుంటారా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే అమౌంట్ అనేది తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత స్టక్ అయిపోతే అవసరమైనప్పుడు మనకు ఉపయోగపడాలి ప్రాపర్టీ. అలాగే మీరు నేను ఇచ్చిన లిస్ట్లో చూసి బ్యాంకుని కలిసి ప్రాపర్టీ చూసినప్పుడు మన ఛానల్ కింద వాట్సాప్ లింక్ అయితే ఇస్తానండి. ఆ లింక్లో జాయిన్ అయ్యి ఆ ఫోటోలు పెడితే ఎవరో ఒకరికి ఉపయోగకరంగా ఉంటుంది, ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఉంటే కనుక. అలాగే కింద మా ఆఫీసు అడ్రస్ కూడా ఇస్తాను. మమ్మల్ని కలిసినట్లయితే ఈ ప్రాపర్టీస్ గురించి డాక్యుమెంట్ వెరిఫికేషను, ప్రాపర్టీకి వచ్చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంక్వైరీ, వెబ్సైట్లో లాగిన్, రిజిస్ట్రేషన్ మొత్తం కూడా మనమే దగ్గర ఉంచి చేపిస్తాము. ఒకవేళ మీరు డైరెక్ట్గా కొనుక్కుంటే కొనుక్కోండి, లేదు మమ్మల్ని కలిస్తే కనుక 1% కమిషన్ అయితే మేము తీసుకుంటాము. ఏ ప్రాపర్టీ అయినా ఎవరైతే మీకు చూపించినా పర్లేదు, ఏ యూట్యూబ్ ఛానల్లో ఉన్నా పర్లేదు, మనమైతే సేల్ అయితే చేసి పెడతామండి.